హాయ్, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసైతే ఈ వీడియో తీసే ముందు నన్ను నేనే అనుకున్నాను, నేను ఇలా తొందరపడ్డానబ్బా ఈ రూటు గురించి అనుకున్నాను. అదేం లేదండి, మనకి ఖమ్మం to బోనకల్లు రూటు బాగుండలేదు బాగుండలేదని చెప్పి నేనైతే ఇటు జర్నీయే చేయట్లేదు. టూ ఇయర్స్ అవుతుందండి జర్నీ చేయక. కానీ ఈరోజు రోడ్డు ఎలా ఉందని అని ఈరోజైతే జర్నీ చేయటం జరిగింది. చాలా బాగుంది రోడ్డు మాత్రం. కొత్త బ్రిడ్జి కట్టారు కదండి, అక్కడి నుంచి జర్నీ అంతా కూడా సాఫ్గా సాగింది. ఇదివరకు మనం రైల్వే ట్రాక్ దగ్గర ఆగి ఒక టెన్ మినిట్స్ అటు రైలు ఇటు రైలు వచ్చి వెళ్ళిన దాకా అక్కడ ఆగేవాళ్ళం అనమాట. అంత డిస్టర్బెన్స్ ఉందని చెప్పి నేనైతే రాకుండా ఈరోజు ఎందుకు అసలు ఒక్కసారి వెళ్దాము అని చెప్పి ఇలా వచ్చేసాను బోనకల్లు దాకా. రూట్ మొత్తం కూడా సూపర్ ఉందన్నమాట. ఎక్కడా కూడా మనకి ఆగటము అనేది లేకుండా చక్కగా జర్నీ చేయొచ్చండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అని చెప్పి ఈ జర్నీ వీడియో అయితే పెట్టేశాను. అపోహలు ఉన్న వాళ్ళకి అపోహలు పోవాలి కాబట్టి నాకు పోయింది. మీ అందరికీ కూడా ఏదన్నా బోనకల్ రోడ్డు బాగుండదేమో అనుకుంటారు. సూపర్ ఉందండి, మీరు కూడా హ్యాపీగా జర్నీ చేయండి. ఎందుకంటే మనం జర్నీ చేసి వచ్చిన తర్వాత ఆ రూట్లన్నీ కూడా ఎలా ఉన్నాయని చెబితే అటు జర్నీ చేసే వాళ్ళకి చాలా ఈజీగా అవుతుంది. వీడియో మీకు నచ్చే ఉంటుంది, నచ్చాలని మనస్ఫూర్తిగా.